హాయ్ అండి, అందరికీ గుడ్ ఈవినింగ్. సో మనం ఈ వీడియోలో candidate ready readiness assessment eleven questions ఏ విధంగా ఆన్సర్ చేయాలి, ఏ విధంగా సబ్మిట్ చేయాలి, అది కాక మీరు వన్స్ ఈ లెవెన్ క్వశ్చన్స్ని సబ్మిట్ చేశారనుకోండి, ఎడిట్ ఆప్షన్ లేదు. మీరు ఈ ఈ అసైన్మెంట్ ఎందుకంటే మీరు ఇక్కడ ఏవైతే ఆన్సర్ చేస్తారో మీకు దాన్ని బట్టే జాబ్స్ ఉంటాయండి. అంటే మీకు వర్క్ ఫ్రమ్ జాబ్ కావాలా, లేదంటే మీరు కంపెనీకి వెళ్ళి వర్క్ చేస్తారా, లేదంటే వేరే కంట్రీస్ కూడా వెళ్ళేదానికి మీకు సిద్ధమా అనే క్వశ్చన్స్ అనేది ఉన్నాయి ఈ లెవెన్ క్వశ్చన్స్. అలాగే ఇది చాలా మంది డౌట్ ఏంటంటే, మేము కౌశల్యం సర్వేలో రిజిస్టర్ చేసుకున్నాం, మాకు ఇంకా మెసేజ్ అయితే రాలేదు, మేము కూడా ఈ పోర్టల్లో మేము ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోవచ్చా లేదా అని చాలా మంది డౌట్ ఉన్నారు. మీరు కూడా చేసుకోవచ్చండి. సో మీరు మెసేజ్ కోసం అయితే వెయిట్ చేయాల్సిన పని లేదు. మీ ప్రొఫైల్లో వెంటనే మీరు కూడా మీ ఆధార్ నెంబరు లాగిన్ అయ్యేసి అంటే క్రియేట్ చేసుకోవచ్చు. దాని గురించి అయితే నాకు వీడియో చేశాను, ఎలా క్రియేట్ చేసుకోవాలి ప్రొఫైల్ అనేది, దాని గురించి కంప్లీట్గా వీడియో చేశాను. ఆ లింక్ అయితే కామెంట్ సెక్షన్లో పెడతాను, లేదంటే కార్డ్స్లో పెడతాను. మీరు ఆ వీడియో చూసి ప్రొఫైల్ అనేది క్రియేట్ చేసుకోండి. ప్రొఫైల్ క్రియేట్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా Candidate Readiness Assessment అనేది ఒకటి కనిపిస్తుందండి. దీంట్లో లెవెన్ క్వశ్చన్స్ ఉంటాయి. ఈ లెవెన్ క్వశ్చన్స్ ఆన్సర్ చేసేటప్పుడు మీరు చాలా కేర్ఫుల్గా చేయండి, ఎందుకంటే ఎడిట్ ఆప్షన్ లేదు మళ్ళీ దీనికి. క్లియర్గా క్వశ్చన్లు చదవండి. నేను వన్ బై వన్ ఇక్కడ మీకు క్లియర్గా చూపిస్తాను క్వశ్చన్స్, ఆప్షన్స్ ఏ ఉంటాయి, దాన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. మీకు ఎలాంటి ఆప్షన్స్ కావాలో అవి సెలెక్ట్ చేసుకోండి. వీటికి ఏం ఫిక్స్డ్ ఆన్సర్స్ కాదు, మీ చాయిస్ అండి. ఇక్కడ చూడండి, first question, so what is the main reason for taking this assessment అండి. ఎందుకంటే మీరు ఈ సర్వేలో పార్టిసిపేట్ చేసిన మెయిన్ ఏంటి ముఖ్య కారకం కారణం అడుగుతుంది. మీకు వెంటనే టు గెట్ జాబ్ క్విక్లీ అంటే మీకు త్వరగా జాబ్ కావాలా, లేదంటే ఫ్యూచర్లో ఆపర్చునిటీస్ కోసం, జాబ్ ఆపర్చునిటీస్ కోసం మీరు ఎదురు చూస్తున్నారా, లేదంటే to check my skills and knowledge అన్నారు, or else my college mentor అడిగారు దానికోసమే నేను ఈ అసెస్మెంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు. దీన్ని బట్టి మీరు ఆప్షన్స్ అనేది సెలెక్ట్ చేసుకోండి ఏంటనేది. సెకండ్ క్వశ్చన్ చూడండి, how soon do you want to start working in a job. So నీకు జాబ్ ఇచ్చారనుకోండి, ఇమీడియట్గా వర్క్ చేస్తా, విత్ ఇన్ వన్ టూ మంత్స్లో నీకు జాబ్ వచ్చింది అనుకోండి, వెంటనే వర్క్ చేస్తాను. నాకు లేదంటే త్రీ టు సిక్స్ మంత్స్ కావాలి. ఇప్పుడు సపోజ్ కంపెనీ ఒక జాబ్ ఆఫర్ ఇచ్చిందంటే మీకు, మీరు విత్ ఇన్ వన్ మంత్లో జాయిన్ అయిపోతాను. లేదు నాకు త్రీ టు సిక్స్ మంత్స్ కావాలి, లేదు I can wait longer than more than six months. ఓకేనా? దీన్ని బట్టి మీరు ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ how soon do you want to start working in your job, ఇమీడియట్గా నువ్వు జాబ్ వర్కింగ్ చేయాలని నీకు ఎంత టైం కావాలి అని అడుగుతుంది. ఇమీడియట్గా రైట్ అవే, ఇమీడియట్గా వర్క్ చేస్తానంటే రైట్ రైట్ అవే సెలెక్ట్ చేసుకోండి. నాకు త్రీ టు సిక్స్ మంత్స్ కావాలి నేను వర్క్ చేసేదానికి జాబ్లు అంటే అది దాన్ని బట్టి అంటే మీరు ఇమీడియట్గా జాబ్ కావాలంటే రైట్ అవే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. లేదు నాకు త్రీ మంత్స్ తర్వాత నేను జాబ్లో వర్క్ చేస్తానంటే సెకండ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. లేదు నాకు మోర్ దాన్ సిక్స్ మంత్స్ తర్వాత నేను జాబ్లో జాయిన్ అవుతాను, నాకు అప్పుడు ఆపర్చునిటీస్ కావాలంటే థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత third question, If you get suitable job, would you be willing to relocate? ఇది చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఈ క్వశ్చన్ ఆన్సర్ చేసేటప్పుడు మీరు చాలాసార్లు ఆలోచించుకొని పెట్టండి. థర్డ్ క్వశ్చన్ మాత్రం ఇక్కడ ఏంటంటే మీకు జాబ్ వస్తే, సూటబుల్ జాబ్ వస్తే మీరు వేరే లొకేషన్ కూడా, ఇప్పుడు సపోజ్ మీరు ఆంధ్రాలో ఉన్నారు, తెలంగాణలో జాబ్ వస్తే అక్కడ వెళ్ళేదానికి సిద్ధమా, లేదంటే ఆ ఢిల్లీలో జాబ్ వస్తే అక్కడ వెళ్ళేదానికి సిద్ధమా, మీరు ఉన్న దగ్గర నుంచి వేరే ప్లేస్లో జాబ్ వస్తే అనే క్వశ్చన్ ఇక్కడ ఇక్కడ చూడండి. నాకు ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఆప్షన్ అంటే ఎస్, ఎనీవేర్ ఇన్ ఆంధ్రప్రదేశ్లో, నాకు ఆంధ్రప్రదేశ్లో ఎక్కడొచ్చినా సరే నేను వెళ్ళేదానికి సిద్ధంగా ఉన్నాను, first option. Second, anywhere India, నాకు దేశంలో ఎక్కడైనా సరే జాబ్ వస్తే అక్కడ వెళ్ళి నేను వర్క్ చేస్తాను, second option. Third option, yes అంటే అవుట్ సైడ్ ఇండియా, వేరే కంట్రీస్లో కూడా నాకు జాబ్ వస్తే నేను వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నాను అని దాని అర్థం. థర్డ్ది, no I want to work near my home town only. మీరు ఎక్కడైతే ఉన్నారో మీ సొంత ఊర్లోనే మీకు జాబ్ కావాలంటే ఈ last option no I want to. చాలా మందికి ఇది హౌస్ వైఫ్స్కి వాళ్ళకి ఇది చాలా సూటబుల్ అండి. ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. I want to work near my home town only. ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. మీరు ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ చేయాలి, నియర్ my home టౌన్లో నాకు జాబ్ కావాలనుకుంటే మాత్రం ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత లాస్ట్ ఆప్షన్ చూడండి, maybe depends on the job, family situation. ఒకవేళ మీకు సిచ్యువేషన్ బట్టి, జాబ్స్ బట్టి నేను వెళ్ళేదానికి సిద్ధంగా అంటే వర్క్ ఫ్రమ్ హోమ్ లేదా ఎక్కడ దాని అంటే మీకు జాబ్ వచ్చిన తర్వాత డిసైడ్ చేసుకుంటే లాస్ట్ ఆప్షన్ ఇది, ఓకేనా. సో ఎవరైతే వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్స్ చేయాలనుకున్న అంటే నియర్గా my home town నియర్గా రావాలనుకుంటే మాత్రం ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. No I want to work near my home town only. అలాంటి జాబ్స్ మాత్రమే మీకు రికమెండ్ అవుతాయి. Only remote kind of jobs మాత్రం ఇక్కడ రికమెండ్ అవ్వచ్చు, ఓకేనా. థర్డ్ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్, మీరు ఆలోచించి అనేది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఫోర్త్ ఫోర్త్ క్వశ్చన్ చూడండి. On the scale of one to five, how actively you are searching for jobs today. మీరు జాబ్స్ కోసం ఎంత సీరియస్గా వెతుకుతున్నారు అనేది క్వశ్చన్. దీంట్లో చూడండి, వన్ అంటే ఇంకా నేను సర్చ్ ఏం చేయట్లేదు, టూ అంటే ఇంకా దాన్ని బట్టి అనమాట. ఫైవ్ సెలెక్ట్ చేసుకుని నేను ఎవ్రీడే నేను నౌకరీలో, లింక్డ్ఇన్లో ఇలా జాబ్స్ కోసం వెతుకుతూ ఉన్నా అని అర్థం అనమాట. ఫైవ్ సెలెక్ట్ చేసుకుని దాన్ని బట్టి మీరు ఎంత వెతుకుతున్నారు అనేది ఈ ఆప్షన్ అనమాట. వన్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఇంకా సెర్చ్ చేయలేదు అని. తర్వాత fifth question, how many hours per week can you give for job searching, training or interviews. మీరు ఎంత సమయం అనేది కేటాయిస్తారు జాబ్ సెర్చ్ కానీ, ట్రైనింగ్ కానీ, ఇంటర్వ్యూ కానీ. ఇక్కడ ఇక్కడ అడిగారు చూడండి. పర్ వీక్ నేను టూ అవర్స్ కేటాయిస్తాను అంతే, లేదంటే టూ టు ఫైవ్ అవర్స్ నేను కేటాయిస్తాను జాబ్ సెర్చ్కి కానీ, ట్రైనింగ్ కానీ, ఇంటర్వ్యూస్ కానీ. Five to ten hours, more than ten hours. So ఇమీడియట్గా మీకు జాబ్ కావాలి, ఇమీడియట్గా మేము చాలా డెస్పరేట్గా ఉన్నాం జాబ్ అంటే మీరు more than ten hours select చేసుకోండి. ఆల్రెడీ వర్కింగ్ ఉండాలైతే two to five hours, less than two hours. తర్వాత what kind of work are you really interested, మీరు మీకు ఎలాంటి జాబ్స్ కావాలనేది ఈ క్వశ్చన్. ఈ క్వశ్చన్ కూడా చాలా ఇంపార్టెంట్. ఈ క్వశ్చన్ ఆన్సర్ చేసేటప్పుడు మీరు కేర్ఫుల్గా చేయండి.
ఈ క్వశ్చన్ చూడు, నీకు ఐటీలో ఇక్కడ first option office work with computers అంటే సాఫ్ట్వేర్ కానీ డేటా కానీ IT jobs. మీకు సాఫ్ట్వేర్ జాబ్స్ కావాలంటే ఈ ఫస్ట్ ఆప్షన్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి, ఆఫీస్ వర్క్ విత్ కంప్యూటర్స్. తర్వాత second option customer support service jobs అంటే కాల్ సెంటరు, బీపీఓ జాబ్స్ ఉంటాయి కదా, అలాంటివి హెల్ప్ డెస్క్ జాబ్స్. థర్డ్ది banking, finance, business support jobs కావాలంటే మీకు బ్యాంకింగ్, ఫినాన్స్ సెక్టర్ జాబ్ కావాలంటే మీరు థర్డ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. లేదు మాకు teaching, training, education related jobs కావాలనుకుంటే ఫోర్త్ ఆప్షన్. లేదు నాకు డిజైన్, వీడియో ఎడిటర్ కానీ కంటెంట్ ఎడిటర్ కానీ ఇలాంటి జాబ్స్, మీడియా క్రియేటివ్ సైడ్ కావాలనుకుంటే మీరు ఇది. లాస్ట్ ఇది అదర్. ఇవన్నీ కాలేదు మీకు వేరే దాంట్లో కావాలంటే మీరు మెన్షన్ చేసి ఇక్కడ మెన్షన్ చేయండి మీకు ఎలాంటి జాబ్ కావాలని. అది సిక్స్త్ ఆప్షన్, సిక్స్త్ క్వశ్చన్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. Next seventh question, if you offer your job with lower salary but quickly joining would you accept it అంది. అంటే మీకు జాబ్ అనేది తక్కువ శాలరీతో ఇచ్చారంటే మీరు ఇమీడియట్గా జాయిన్ అవుతారా అని క్వశ్చన్. ఫస్ట్ ఆప్షన్ అంటే yes I'm ready to start immediately even even at lower salary అన్నాడు. తక్కువ శాలరీ కూడా నేను ఇమీడియట్గా జాయిన్ అవుతాను, తక్కువ శాలరీ అయినా పర్లేదు అని దాని మీనింగ్. లేదు నేను జాయిన్ అవుతాను, నాకు శాలరీ గ్రోత్ అనేది సిక్స్ టు వన్ ఇయర్ అంటే సిక్స్ మంత్స్లో నుంచి వన్ ఇయర్ లోపల నాకు శాలరీ గ్రో గ్రోత్ ఉంటే మాత్రం జాయిన్ అవుతానని సెవెంత్ది. లేదు నో, లాస్ట్ ఆప్షన్ ఏంటంటే no I will wait for higher salary job అని. లేదు నాకు మంచి శాలరీ వచ్చిన దాకా నేను జాయిన్ అవ్వను అనేది ఇది. సో దీన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి. If selected for training training for మీరు జా ఎయిత్ క్వశ్చన్ ఏంటంటే మీరు ట్రైనింగ్ సెలెక్ట్ అయిన బిఫోర్ జాబ్ మీరు టూ త్రీ మంత్స్ వర్క్ చేస్తారా? మీరు ఏదైనా కంపెనీలో జాబ్ వచ్చింది మీకు ట్రైనింగ్ ఇస్తా అంటారు, ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు ఫుల్ టైమ్గా కన్వర్ట్ చేసుకుంటారు అంటే అలాంటి వాటికి మీరు ఓకేనా, ఎస్ are no అనేది ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. Next ninth question, how many job application have you made in the last three months? మీరు ఎన్ని జాబ్ అప్లికేషన్స్ అప్లై చేశారు అనేది ఇక్కడ. ఇంతవరకు అప్లై చేయలేదా నన్ను అంటే ఇంతవరకు అప్లై చేయను, అప్లై చేశాను మోర్ దాన్ టెన్, నేను లాస్ట్ త్రీ మంత్స్లో జాబ్స్ కోసం డెస్పరేట్గా సెర్చ్ చేస్తున్నంటే మీరు మోర్ దాన్ టెన్ తీసుకోండి. Next tenth question, have you attend any interviews in last three months? మీరు ఏదైనా ఇంటర్వ్యూస్ కానీ వేటికి కానీ అటెండ్ అయ్యి ఉంటే మీరు దాని గురించి మెన్షన్ చేయండి టెన్త్ క్వశ్చన్. తర్వాత లెవెన్త్ క్వశ్చన్, ఇది important. If you get interview call how quickly will you attend? నీకు ఇంటర్వ్యూ కానీ షెడ్యూల్ వచ్చి ఇంటర్వ్యూ కాల్ వచ్చింది అనుకో, ఎంత క్విక్ ఎంత ఫాస్ట్గా మీరు ఇంటర్వ్యూకి అటెండ్ అవుతారు? విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో నేను రెస్పాండ్ అవుతాను, ఇంటర్వ్యూకి అటెండ్ అవుతాను. విత్ ఇన్ త్రీ డేస్ కావాలా నీకు టైం, లేకుంటే వన్ వీక్లో నేను ఇంటర్వ్యూకి అటెండ్ అవుతాను, నాకు టైం నీకు ఎంత టైం కావాలి అనేది ఇక్కడ దీన్ని బట్టి మీరు సెలెక్ట్ చేసుకోండి అండి. ఎవరైతే రెడీగా ప్రిపేర్డ్గా ఉన్నారో with in twenty four hours పెట్టుకోండి. లేదు మా కంపెనీ నుంచి కాల్ వస్తే మాకు వన్ వీక్ టైం కావాలంటే వన్ వీక్ పెట్టండి, తొందర ఏం లేదు. దాన్ని బట్టే మీకు జాబ్స్ కానీ కాల్స్ కానీ మీకు రికమెండ్ అవుతాయి. ఈ క్యాండిడేట్ అసె అసెస్మెంట్ సర్వే ఏదైతే ఉందో దీనిలో మీరు ఇచ్చే ఆన్సర్స్ బట్టే మీకు రికమెండ్ అవుతాయండి జాబ్స్ కానీ ఆ కైండ్ ఆఫ్ జాబ్స్ అనేది. సో ఎవరైతే ఇది ఈ రెడీనెస్ అసైన్మెంట్ క్రియేట్ అంటే సబ్మిట్ చేశారో దాంట్లో కింద ప్రొఫైల్ ఉంటుంది మనకి వెబ్సైట్లో. ప్రొఫైల్లో మీరు ఖచ్చితంగా స్కిల్స్ దగ్గర జాబ్ ప్రిఫరెన్సెస్ ఉన్నాయి, అది ఎడిట్ చేసుకోండి. మీకు ఎలాంటి జాబ్స్ కావాలనేది ఎడిట్ చేసుకోండి, దాన్ని బట్టి మీకు రికమెండ్ చేస్తాయి. దాని గురించి కూడా మళ్ళీ నేను ఒక వీడియో చేస్తాను. సో ఫస్ట్ అయితే ఈ వీడియోని లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్లో ఈ కౌశల్యం వర్క్ ఫ్రమ్ హోమ్ సర్ jobs గురించి కంటిన్యూస్గా వీడియోస్ అయితే ఏ అప్డేట్ వచ్చినా నేను వీడియోస్ అయితే చేస్తాను. ఇవాళ అది కాక ఇవాళ ఈవినింగ్ లైవ్ చేస్తాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఆ లైవ్లో Join అయ్యి అడగండి.